మహిళల్లో కలకలం రేపుతున్న మహాలక్ష్మి పథకం, పోస్టాఫీస్ అకౌంట్ తప్పనిసరి అన్న వదంతులతో పోస్టాఫీసుల వద్దకు పరుగులు పెడుతున్న జనాలు. కామారెడ్డి పట్టణ కేంద్రంలో పోస్టాఫీస్ వద్ద పెద్ద సంఖ్యలో మహిళలు క్యూలు కడుతున్నారు. రోజుకి టోకెన్ సిస్టమ్ ద్వారా దాదాపు 200 మంది మహిళలు కొత్త అకౌంట్లు ఓపెన్ చేస్తున్నారు. మహాలక్ష్మి పథకం కోసం తప్పనిసరిగా పోస్టాఫీసు అకౌంట్ ఉండాలన్న ప్రచారం సోషల్ మీడియాలో వేగంగా విస్తరించింది. అయితే ఈ విషయంపై ఇప్పటి వరకు ప్రభుత్వం నుండి ఎటువంటి అధికారిక ప్రకటన లేదు. వదంతులను నమ్మి వందలాది మంది మహిళలు పోస్టాఫీస్ వద్ద కష్టాలు పడుతున్నారు. ప్రజల్లో నెలకొన్న ఈ గందరగోళంపై ప్రభుత్వం వెంటనే స్పందించి స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉందని ప్రజలు విన్నవించుకుంటున్నారు.
బ్యాంకులలో అకౌంట్స్ తీస్తున్నారు. డబ్బులు అప్పుల్లో తీసుకొచ్చి అకౌంట్స్ తీస్తున్నారు. కానీ ఇంతవరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పథకాల అమల్లో జాప్యం చేస్తున్నాయి. మహాలక్ష్మి పథకం కింద 2500 నెలకు ఇస్తానని ఇంతవరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేయలేదు. అమాయకపు మహిళలు పెన్షన్ల పైన, ఈ ప్రభుత్వ స్కీమ్ల పైన ఆధారపడి ఓటేశారు. వీళ్ళకు ఈ స్కీమ్లు వెంట వెంటనే అమలు కాకపోవడం ద్వారా వాళ్ళ జీవన ఆధారం వాయిలేట్ అవుతున్నది. ఫండమెంటల్ రైట్స్ కూడా వాయిలేట్ అవుతున్నాయి. సో నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నాను, రాజకీయ నాయకులను మీరు గెలవగానే మీ మేనిఫెస్టోస్ని ప్రజలు ఆమోదము పరిచారు కాబట్టి వాటిని అమలు చేయడంలో ముందుండాలని కోరుతున్నాను. ఈ మహిళలకు 2500 రూపాయలు ఇస్తానన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఇవ్వాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.